మీరు దనవంతులు అయ్యే ముందు కనిపించే సంకేతాలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై మాతా లక్ష్మి అంటూ కామెంట్ చేయండి. ఎక్కువ డబ్బు సంపాదించడం చాలామంది కల. లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని సంపన్నుడిని చేస్తుంది. లక్ష్మీదేవి తొందరలోనే మన ఇంటి తలుపు తట్టబోతుందని, మనకు అదృష్టం రాబోతుందని చెప్పడానికి సంకేతంగా కొన్ని విషయాలు ముందే మనకు గుర్తులాగా కనిపిస్తాయి. ఏంటో అవి తెలుసుకుందాం. బల్లులంటే చాలామందికి భయం ఉంటుంది. కానీ ఇంట్లో మూడు బల్లులు కలిసి కనిపిస్తే అది లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం. ఇది మీకు కూడా జరిగితే త్వరలో మీరు డబ్బు సంపాదించబోతున్నారని భావించండి. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినబడితే చాలు లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం చాలా శ్రేయస్కరం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే అది లాభాలకు సంకేతం. ఇది ఇంటి కుటుంబ సభ్యుడు మీద పురోగతిని పొందే సంకేతంగా కూడా కావచ్చు. మీరు కలలో గడ్డితో ఉన్న మైదానాన్ని చూశారంటే మీకు డబ్బు రాబోతున్నందుకు అది కూడా ఒక సంకేతం అన్నమాట. ఒక పక్షి ఇంటి పైకప్పు, బాల్కనీ ప్రాంగణంలో గూడు కట్టుకుంటే కూడా ఇది కూడా ఆనందం మరియు శ్రేయస్కరం అని చెప్పవచ్చు. పురుషుల కుడి అరచేతిలో దురద మరియు స్త్రీల ఎడమ అరచేతిలో దురద ఐశ్వర్యాన్ని తెలు తెలియజేస్తుంది. అరచేతిలో ఎక్కువసేపు దురద ఉంటే మీరు చాలా డబ్బు పొందవచ్చు. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపిస్తే చాలా శుభప్రదం. ఇది పని, గౌరవం, డబ్బులో విజయాన్ని తెస్తుంది. ఉదయం పూట నిద్రలేవగానే అనుకోకుండా కొబ్బరికాయ కనిపిస్తే మాత్రం ఇక తొందరలోనే మీకు అదృష్టం రాబోతుందని, చాలా మంచి జరగబోతుందని అర్థం చేసుకోవచ్చు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు నీటితో నిండిన కుండను చూడటం, ఆవు దూడకు ఆహారం ఇవ్వడం కూడా జీవితంలో పెద్ద మరియు సంతోషకరమైన మార్పులకు సంకేతం. హిందూ విశ్వాసం ప్రకారము పిల్లి మీ ఇంట్లో బిడ్డకు జన్మనివ్వడం శుభపరిణామంగా చెప్పవచ్చు.
పిల్లి పిల్లలకు జన్మనించిన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని, దయ కలుగుతుందని విశ్వాసం. అదే సమయంలో కలలో తెల్ల ఏనుగు, తెల్ల పాము, కలశం కనిపిస్తే చాలా మంచిది. అలాంటి కల వచ్చినట్లయితే ఆ వ్యక్తి యొక్క అదృష్టం ఏ సమయంలోనైనా మారుతుంది. అలాంటి కల ఒక వ్యక్తిని ఏ సమయంలోనైనా ధనవంతుడిని చేస్తుంది. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు కుడివైపున ఓ కోతి లేదా కుక్క కనిపిస్తే మీరు దనవంతులు అవుతారని దాని అర్థం. ఆకాశంలో తోకచుక్క కనిపిస్తే వచ్చే రోజుల్లో మీరు దనవంతులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. గ్రంథాల ప్రకారము గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా పిలుస్తూ ఉంటారు. ఇంటి చుట్టూ గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయ చూపుతుందని అర్థం చేసుకోవచ్చు.